Hello, we are ready now. And అమ్మ కూడా రెడీ. ఇంకా పక్కవా, ఇదిగోండి అమ్మ నేను ఇద్దరం రెడీ.
రెడీ.
ఇప్పుడు మనం బయటికి వెళ్ళిపోతున్నాం and very very exciting and interesting షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. అదేంటి అక్కడే అన్న దారిలో చెప్తానులేండి, ఎందుకంటే ఆల్రెడీ క్యాబ్ వచ్చింది, టైం అయిపోయింది, వెయిట్ చేస్తున్నారు, పదండి.
Bye bye.
ఏ అమ్మ, ఇదిగోండి మా అమ్మ కూడా రెడీ.
Already ఇదిగో
ఫుల్ లుక్ ఎలా ఉందో తర్వాత చూపి. ఏంటి ఇది నా బ్యాగ్.
ఇది నీ బ్యాగ్, ఇది నా బ్యాగ్.
అబ్బో ఇదిగోండి మా బ్యాగులు, మేము కూడా రెడీ. టడా, కిందికి వెళ్ళి చూపిస్తానులేండి. చలే రెడీ, Bye.
Bye bye.
ఇదిగోండి అమ్మ ఫుల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇది వస్త్రవేదిక షాప్ లో తీసుకున్నాం అనమాట. చందేరి శారీ కొత్త తీసుకోవడం వెంటనే కట్టేయడం కూడా అయిపోయింది. చాలా సాఫ్ట్ గా లైట్ వెయిట్ తో ఉంటుంది కదా, సో ఎక్కువసేపు క్యారీ చేయాలనుకున్నా సరే ఆరాంగా క్యారీ చేయొచ్చు అనమాట. అరౌండ్ 1600 ఎంతో పడింది ఈ శారీ. అండ్ నేనేమో ఈ శారీ కట్టుకొని రెడీ అయ్యాను. ఇది అమ్మ మంగళగిరిలో తీసుకుందనమాట ఈ శారీ, చిల్లపల్లిలో. బట్ నాకు బాగా నచ్చి జాతీయం చేసేసాను. అండ్ నా దగ్గర బ్లౌజ్ కూడా కొంచెం మ్యాచ్ అయ్యేదే ఉంది అనేసరికి ఇంకా వెంటనే వేసేసుకున్నా. లాస్ట్ టైం ఇది తెచ్చినప్పుడే తీసేసుకున్నానులేండి, ఇంక ఈ రోజు కట్టుకున్నా అనమాట. దీంతో కొన్ని ఫొటోస్ అవి కూడా దిగా, మా వారికి కూడా బాగా నచ్చింది ఈ చీర. ఇంకా మేము స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతున్నాము. మేము ఇప్పుడు వెళ్తున్నాము కూకట్పల్లి. మా ఇంటి నుంచి కూకట్పల్లి కొంచెం దూరమేనండి, అంటే ఒక 1.5 అవర్ అట్లా అన్న టైం పడుతుంది అనమాట. మధ్యలో అంతా ట్రాఫిక్ ఉంటది. సో ఇంకా కొద్దిసేపు అలా కబుర్లు ఆడుకున్న తర్వాత అమ్మ మెల్లగా నిద్రలోకి జారుకుంది. సరే అని నేను కూడా ఇంకా డిస్టర్బ్ చేయకుండా క్యాబ్ ఆయన్ని కూడా పాటలు అవి తగ్గించేసేయమని చెప్పాను. సో కూకట్పల్లి వెళ్ళిపోయాము. అక్కడ గోల్డ్ షాప్ కి, సిల్వర్ షాప్ కి వెళ్ళాం అనమాట. సిల్వర్ షాప్ లో ఎంఎం సిల్వర్స్ అని తెనాలి వాళ్ళ షాప్, ఇక్కడ హైదరాబాద్ లో మనకి బ్రాంచ్ ఓపెన్ చేశారు కదా, వాళ్ళు ఈ అయ్యప్ప పూజా బుక్ లాంచ్ చేయించారనమాట మా చేత. ఇప్పటి వరకు రకరకాల వేరే ఉన్నాయి కానీ ఆ అయ్యప్ప పూజది లేదట. సో సిల్వర్ ఇట్లా కార్డ్స్ పైన వస్తాయి చూడండి, అట్లాగా ఈ పూజా విధానం బుక్ అనమాట ఇది. ఇది లాంచ్ చేయించారు. భలే బాగా అనిపించింది. షాప్ లో కూడా చాలా వెరైటీ ఆఫ్ స్టఫ్ ఉందండి. ఇంకా ఫర్నిచర్ దగ్గర నుంచి, పూజా మందిరాల దగ్గర నుంచి, gift articles, you name it, what not, చాలా రకాలు ఉన్నాయన్నమాట. అండ్ అలాగే కొన్ని ఇన్నోవేటివ్ గా అంటే రుద్రాక్ష మాలలు ఇట్లాంటివి కూడా కొన్ని ఎక్కడ దొరకని యూనిక్ కలెక్షన్ కూడా లాంచ్ చేయించారు మా చేత. భలే బాగున్నాయి ఐటమ్స్ అన్ని కూడా. అమ్మ కూడా కాళ్ళకి కడియాలు కావాలి అని చూస్తుంది కదా, ఫైనల్లీ వీళ్ళ దగ్గర దొరికినాయి అండి. సో కడియాలు కూడా తీసుకున్నది. ఆ వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేసాము అమ్మమాట ఛానల్లో. మీరు అక్కడ సిల్వర్ కలెక్షన్ ఎలా ఉంది, ఏ ఐటమ్స్ అవైలబుల్ గా ఉన్నాయి చూడాలి అని అనుకుంటే మీరు ఒకసారి అమ్మమాట ఛానల్లో ఆ వీడియో చూసేయండి.
And you name it, everything అన్ని ఉన్నాయన్నమాట. పూజ సామాన్ల దగ్గర నుంచి డిన్నర్ సెట్స్, అసలు వెండిలో ఇన్ని ఐటమ్స్ ఉంటాయా అని అనిపించేట్టుగా ఉన్నాయి. ఎందుకంటే వెండి ఫ్లవర్ వాజ్లు, సోఫా సెట్లు, డైనింగ్ టేబుల్లు, చైర్లు ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి. నేను ఎప్పుడు అలాంటివి చూడలేదండి. జనరల్ గా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఇళ్లలో ఉంటాయని తెలుసు కానీ ఎప్పుడు వెళ్ళి చూడలేదు కదా. సో ఫస్ట్ టైం వీళ్ళ దగ్గర చూసామన్నమాట. సో చాలా బాగున్నాయి. యూనిక్ కలెక్షన్ కావాలి ఇంకా సిల్వర్ కి సంబంధించి అనగానే మంచిగా ఈ తెనాలి వారి ఎంఎం సిల్వర్స్ కి అయితే వెళ్ళిపోవచ్చు. వీళ్ళ స్టోర్ అయితే కూకట్పల్లిలో ఉంటుంది, వీళ్ళైతే విజిట్ చేయండి. ఇంకా అక్కడి నుంచి అన్ని షాపింగ్లు అవి చేసుకున్న తర్వాత ఇంటికి బయలుదేరిపోయాం. మళ్ళీ యాజ్ యూజువల్ ట్రాఫిక్, వర్షం ఇవన్నీ ఉన్నాయిలేండి. బట్ ఇంకా ఇంటికి రాగానే పిల్లల కోసం సర్ప్రైజ్ అన్నమాట. చదువుకున్నావా ఈరోజు?
చదువుకున్నా.
చదువుకున్నావా?
చదువుకున్నా.
వాడు కూడా చదువుకున్నాడా?
ఎస్,
మా బాబు కన్నయ్యలు ఏం చేశారు?
నేనా చదువుకున్నాను.
రేపు ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యారా?
అయ్యా, చాలా పర్ఫెక్ట్గా అయ్యాము.
చదువుకున్నావు?
Thank you. అటు చూడు, మంచి తెచ్చిచ్చాడు.
మంచిగా
బాగా చదువుకున్నందుకు వీళ్ళకు ఒక గిఫ్ట్ మీ ఇద్దరికి. ఏంటో చెప్పుకోండి. ఒకటి తెచ్చాను,
క్లూ కావాలి అంటే
ఏదో ఫస్ట్ గెస్ చెయ్యి.
ఏదో ఒకటి మీదే.
నాకేనా
నీకు నచ్చుద్ది.
చూద్ది. I'm guessing తినేది, సో పేస్ట్రీ.
తినేది కాదు.
నో,
ఓకే, క్లూ. తినేది
ఒకటి అయిపోయింది.
తినేది
కాదు.
క్లూ కావాలన్నాగా తినేది కాదు.
కాదా? ఓ
తినేదా తినేది కాదా?
కాదు,
కాదు.
తినేది కాదా?
ఇందాక నుంచి తినేది అనుకుంటున్నావా?
డ్రెస్సా? Shirt, pant, hoodie,
No no నో.
shirt కాదా?
మీరు అడుగుతున్నారట అమ్మని.
ఫుట్బాల్ జెర్సీయా?
ఫుట్బాల్ చేసి
కాదు, నాకు అయ్యేం తెలుసురా, నాకు అవి తెలీదు.
ఫుట్బాల్ చేసా.
అమ్మమ్మకి తెలీదు కదా అవేమి.
ఫుట్బాలా?
కాదు,
సరే ఇచ్చేద్దామా?
నేనే అడుగుతున్నా.
ఇంకా అడుగుదాం.
ఇచ్చేద్దాం.
ఇంకా క్లూస్ కావాలా? Do you want try or you want see that?
clue ఒకటి, ఇంకోటి
Last
try clue ఒకటి, ఇంకోటి.
చెప్పాను కదా కాదని, అదే క్లూ.
Okay, I give up.
చెప్పు ఏంటి
ఓకే, నాకేమి రావట్లేదు.
నువ్వు అడుగుతున్నావు అమ్మని, ఇద్దరు అమ్మని అడుగుతున్నారు, నాకు
అడుగుతున్నారు ఇద్దరు.
నేనా
అది కొనిపెట్టు అని చెప్పి.
నేను ఫుట్బాల్ జెర్సీ అడిగాను, ఫుట్బాల్ షూస్ అడిగాను,
ఫుట్బాల్ షూస్ అడిగాను, కానీ ఫుట్బాల్ షూస్ అందులో పట్టదు.
నా ఫోన్ కేసు అడిగాను. అదే చైన్. Yes sir.
ఓహో, చైనా.
Let's go.
Wow.
ఇదే కదా అడుగుతున్నా.
Nice. Let's go. నా హనుమంతుడి బిల్లే దాచుకున్నాను నేను దీనికోసమే.
ఇదిగో
నేను కూడా నా హనుమంతుడి
Yes sir,
ఇదిగో
బిళ్ళ దాచుకున్నాను.
thank you so much.
చైను, ఇదిగో ఇది నీకు.
Wow,
నేనేమో ఇంకా లావుది తీసాను రా, తీస్తే
thank you so much.
ఇంకా లావుది కావాలా?
అమ్మేమో వద్దు,
వద్దు, మళ్ళీ స్కూల్లో తీసేసుకుంటారు.
లావుదొద్దు, స్టైల్గా ఉండాలి వాళ్ళకి అని చెప్పి
నచ్చిందా?
సూపర్ ఉంది.
వేసుకోండి.
ఏ అమ్మమ్మ నాకు
నువ్వు కూడా నాకు. ఎస్,
ఇది కొక్కెం అమ్మతో పెట్టించుకో. లాకెట్ ఉందా?
ఉంది ఆంజనేయ స్వామి
ఎస్ దాచుకుని పెట్టుకున్నా.
అవును.
అమ్మ నేనేమో లావు తీవే అని అంటే అమ్మ వద్దు వాళ్ళకి స్టైల్గా కావాలి అని చెప్పి.
Yeah, thank you so much.
బాగుందా?
ఏ సూపర్ ఉంది.
చాలా బాగుంది.
ప్యాకెట్ కూడా వెయ్యి, ఇంట్లో ఉంది కదా ప్యాకెట్ ఉంది వెయ్యి.
లాకెట్ ఉంది. పంచముఖ ఆంజనేయ స్వామి లాకెట్ ఉంది కదా నాన్న,
యా, తేనా వెళ్ళి?
నాకు కూడా తెలుసు ఎక్కడుందో.
తెచ్చుకోపో. ఎవరు నీ దగ్గరే ఉన్నట్టుంది.
అవునా? నేను చూడు చాలా బాగుంది.
ఓ అవును, అలా ఇంకా చూడలేదు. ఇప్పుడు ఏమంటారు?
ఉంది గొలుసులు సోకులు అంటారు అలా.
అవును, అవ్వు తెచ్చేసుకున్నాడు కూడా. పిపిరి పంచముఖ ఆంజనేయ స్వామి. ఇదేది
ఓకే, కొంచెం రుద్ది వెయ్యాలి,
కొంచెం నల్లగా అయింది,
అంటే
కొంచెం రుద్ది వెయ్యాలి. వేద్దాం. ఓకే
వేస్తే ఎలా ఉంటుంది ఇంగ్లా. ఓకేనా?
ఎస్ ఆఫ్ కోర్స్.
రుద్దే రుద్దు, పర్ఫెక్ట్.
ఓకే, నేను రుద్దుతా జాగ్రత్తగా మంచిగా రుద్దేసి.
నచ్చినయ్యా నచ్చినయ్యా మళ్ళీ
వద్దు, అవసరం లేదు, నేను క్లీన్ చేసేస్తానులే.
సూపర్ ఉన్నాయి.
నచ్చినయ్యా, Very
చాలా బాగున్నాయి.
You happy?
Good.
Yes, very happy.
ఎప్పటి నుంచి అడుగుతున్నావురా నన్ను?
Super happy.
2 months,
అమ్మ అందే,
2-3 months,
3 months.
ఇంకా ఎక్కువ
5 months, 4-5 months.
మీకు గోల్డ్ చైన్ పులిగోర్లు ఉన్నాయి కానీ వేసుకోరు కదా.
వేసుకోరు కదా.
చాలా బాగున్నది, నైస్గా ఉంది, నైస్ ఉంది.
Silver ఇది.
Silver
Silver, pure silver.
Thank you so much.
అలా ఉంచేసుకోవచ్చు, no problem.
That's అమ్మమ్మ's gift
Thank you
A
for your exams.
అమ్మమ్మ.
ఎవరైనా మార్క్స్ వస్తే గిఫ్ట్ ఇస్తారు. మీ అమ్మ చూసే ఎగ్జామ్స్కి గిఫ్ట్ ఇచ్చింది.
ఎస్,
ముందే ఇచ్చేసాను, నా మనవాళ్ళ మీద నాకు అంత నమ్మకం.
తాత పిలుస్తున్నారు చూడమ్మా, తాత పిలుస్తున్నారు.
ఓకే వెళ్ళండి. ఇది ఇది
నేను క్లీన్ చేసి అందులో వేసుకుందాం, ఓకేనా?
అదే
ఇప్పుడే క్లీన్ చేసేది, నేను రాత్రికి వేసేసుకుంటా.
లాకెట్స్
ఓ
వావ్, ఎంత మెరుస్తున్నాయి.
తోమేసా, ఓకే
యా
గుడ్.
వేయాలా?
ఎస్.
పాత దానికన్నా న్యూగా ఉంది.
సేమ్ షైనింగ్ వచ్చేసింది.
ఓ నో,
ఏ
ఏమైంది?
ఎక్కలేదు.
ఎక్కితే
అమ్మాయి నువ్వు అట్లా టెన్షన్ పెట్టకు మమ్మీ.
పెద్దదే ఉందిగా,
ఇటు సైడ్ అన్న ఒక పక్కకి ఎక్కదు, ఇంకో పక్కకి ఎక్కదు.
ఇంకో పక్కకి ఎక్కిచ్చు.
ఇటు సైడ్ నుంచి రాదు.
ఇంకో పక్కకి వచ్చి అటు నుంచి రాదు చూడు.
వచ్చింది.
అంటే
ఎక్కించడం కష్టమైంది, అందుకని రాదు అనుకున్నా.
ఓ ఏ
ఈ ఎప్పుడియో ఈ బిళ్ళలో
ఎట్లుంది?
వాడి బర్త్డే కొనుక్కొచ్చాను.
2 years క్రితమా?
కాదురా,
బంగారం బిళ్ళలు ఉండాలేమో, లేవా? పులిగోర్లుగా వీళ్ళయ్యి.
పులిగోరలే, పులిగోరలు కదా.
మీకు మీ పులిగోర్లు ఒరిజినల్ పులిగోర్లు, మీ గొలుసుల్లో ఫేక్ మామూలు ప్లాస్టిక్ ఏయో వేస్తారు.
పులిగోరలో కూడా ఫేక్ ఉంటాయి.
మీకు అలా కాదు, మీకు కీత్ మామ ఇచ్చాడు పులిగోర్లు ఒరిజినల్, తన చర్మంతో సహా ఉండేది లాగా.
చర్మమా?
మరి గోరంటే ఏంటి?
గోరు
టైగర్ నెయ్యలే కదా.
పైకట్ని
ఇది కరెక్ట్ షేడ్ లోనే ఉన్నాయి కదా, తోమితే బాగానే వచ్చింది. ఎలా ఉంది?
చాలా బాగుంది.
రెండు షేడ్ వేరు అవుతాయో ఏమో, అంటే కొత్తది ఇలా కదా.
నైస్, బాగుంది.
బాగుందా?
ఇటు చూడు.
అటు అటు
సూపర్ ఉంది.
నా మనవాళ్ళ చూడండి, ఏదో పెద్దదిలాగా అంత బలం రావాలి.
ఆంజనేయ స్వామి అంత బలం రావాలి, అంత హెల్దీగా స్ట్రాంగ్ గా ఉండాలి.
ఓకే, ధైర్యం అన్నమాట.
Yes
ఆంజనేయ స్వామి అంటే ధైర్యం,
పంచముఖ ఆంజనేయ స్వామి ఉన్నాడు నీ దగ్గర.
yes
చాలా భయం లేకుండా ఉండొచ్చు ఇంకా.
ఓకే,
Yeah,
okay,
yes
ఎలా ఉన్నాయి మీ ఇద్దరికి?
super.
నచ్చినాయా?
yeah చాలా బాగున్నాయి.
మరి అమ్మమ్మ కొన్నది. Thank you అమ్మమ్మ.
Thank you అమ్మా, thank you so much.
Thank you అమ్మా.
అబ్బో నా బంగారు కొండలు, నా బంగారు కన్నయ్యలండి వీళ్ళు. ఓకే.
తాతయ్యకి చూపించరా పో, నాన్నకి తాతయ్యకి చూపించరండి. ఇదిగోండి వాళ్ళ కోసం తీసుకున్న చైన్ ఇదే. ఈ బిళ్ళ ఆల్రెడీ ఉందండి వాళ్ళకి, నల్లతాడులో వేసేదాన్ని మెడలో పంచముఖ ఆంజనేయ స్వామి బిళ్ళ అన్నమాట, వెండిదే. దానిలోకి ఈ వెండి చైన్ తీసుకున్నాము. మరీ లావుగా ఉన్నా బాగోదు కాబట్టి సన్నగా, అలాంటి మరీ సన్నగా గర్లీగా కాకుండా కొంచెం సర్కిల్ రౌండ్ లాగా వచ్చింది తీసుకున్నాం అన్నమాట. ఇది ఒక్కొక్కటి 1800 ఏమో పడినట్టుందండి. రెండు తీసుకున్నాము సేమ్వి. సో ఇప్పుడు మేము వెళ్తున్నాం బయటికి, ఎందుకంటే ఫ్రూట్స్ అవి తీసుకురావాలి కొంచెం. అండ్ అలాగే జీలకర్ర ఒకటి అయిపోయింది. జీలకర్ర, ఫ్రూట్స్ మోస్ట్లీ అంతే. విమ్ సోప్స్ అయిపోయినాయి, అవి ఒకటి తెచ్చుకోవాలి. ఆల్రెడీ చీకటి అయిపోయింది, ఇప్పటిదాకా వర్షం పడింది కొంచెం, అందుకని I was just waiting.
బయటికి రాగానే ఇంకా ఫస్ట్ అయితే మెడికల్ షాప్కి వచ్చేసానండి. ఎందుకంటే మామయ్య గారి కోసం ఒక ఆయింట్మెంట్ అయ్యి కావాలన్నమాట. సో అందుకని మెడికల్ షాప్కి వచ్చేసా. అంటే ఒక్కసారి బయటకు వస్తే ఏ ఏ పనులు ఉన్నాయో అన్ని చక్కబెట్టేసుకొని రావాలని అనుకుంటాం కదా. అలాగా ఫస్ట్ అయితే ఇక్కడ మెడికల్ షాప్ లో కావాల్సినవి అన్ని తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా కొన్ని ఫ్రూట్స్ అండ్ కొన్ని ఐటమ్స్ లైక్ టూత్ పేస్ట్ ఇట్లాంటి కొన్ని కావాలన్నమాట. అంట్లు తోమే సబ్బులు ఇట్లాంటి కొన్ని గ్రాసరీ ఐటమ్స్ ఉన్నాయి. సో సరే ఇక్కడవన్నీ తీసేసుకొని ఫ్రూట్స్కి వెళ్ళిపోయి అక్కడ బనానాస్, యాపిల్స్ అవి తీసుకున్నాను. అండ్ అక్కడి నుంచి వెళ్ళిపోయా రిలయన్స్కి. సూపర్ మార్కెట్కి అయితే అన్ని అక్కడే ఉంటాయి కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇంకా ఆల్మోస్ట్ వాళ్ళు షట్టర్ కూడా క్లోజ్ చేసేస్తున్నారు. ఆగండి ఆగండి అని లోపలికి వెళ్ళిపోయాను. ఇంట్లో ఆల్రెడీ డిన్నర్ అన్ని చేసేసి అందరంకి పెట్టేసి తినేసి వచ్చానులేండి. అందుకనే ఇంకా తాయితీగా అన్ని కావాల్సినవి అన్ని చూసుకుంటున్నాను. ఒకసారి డిన్నర్ ప్రోగ్రామ్ అయిపోయింది అని అంటే ఇంకా ఆ రోజుకి మన రెస్పాన్సిబిలిటీస్ అయిపోయినాయి అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట నాకు. ఇంకా వెళ్ళిన తర్వాత మళ్ళీ మిగతా పనులన్నీ చూసుకోవచ్చులే అని అనుకుంటా. అందుకనే ఒక్కొక్కసారి నైట్ టైం కూడా, అంటే మేము డిన్నర్ 7:30కే చేసేస్తాము. సో ఈ రోజు కొంచెం లేట్ అయిందిలేండి, 8 o'clock కల్లా చేసేసి 8:30 కల్లా బయటకు వచ్చాను. ఇంకా ఒక్కసారి బయటకు వస్తే అటు తిరిగి ఇటు తిరిగి అవి ఇవి కావాల్సినవి అన్ని తీసుకొని వెళ్ళడానికి ఈజీగా 1 hour పట్టేస్తుంది. అండ్ రిలయన్స్ లో లిటరల్లీ ఎవ్వరూ లేరండి, నేనే ఉన్నాను. నా కోసమే ఇంకా షాప్ తెరిచించారేమో అని అనిపించింది. ఎవ్వరూ లేరు ఒక్కళ్ళు కూడా అసలు.
అర కేజీ ప్యాకెట్ జీలకర్ర కొంటున్నాను. ఇంత జీలకర్ర ఎన్ని రోజులు వస్తుందో అనుకుంటాం కదా, మా ఇంట్లో ఇట్టే అయిపోద్ది. ఎందుకంటే జీలకర్ర తినేస్తారండి, పచ్చి జీలకర్ర తినేస్తారు. సాకేత్ సౌమిత్ ఇద్దరు పచ్చి జీలకర్ర తినేస్తారు. జీలకర్ర వాటర్లో వేసుకుంటాం. సో అందుకని ఈ అర కేజీ జీలకర్ర కూడా అయిపోతుంది. మిగతా అన్నీ ఉంటాయి, ఆవాలు ఇవన్నీ ఉంటాయి, కానీ జీలకర్ర మాత్రం అయిపోతుంటుంది. సో అందుకని అర కేజీ ప్యాకెట్ తీసుకున్నా. ఫైనల్లీ కావాల్సినవి అన్నీ తీసుకొని వచ్చేసరికి ఈ టైం అయింది. థ్యాంక్ఫుల్లీ వర్షం అయితే లేదు, అమ్మ వర్షం అయితే లేదు. సో పర్వాలేదు, తడవకుండా వచ్చేసాం. అన్నీ ఇదిగోండి బ్యాగ్లో వేసుకొని ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఆల్రెడీ డిన్నర్ చేస్తాం కాబట్టి పెద్ద పనేం లేదు. పెద్ద పనేం లేదు అంటే ఆల్రెడీ డిన్నర్ అయిపోయింది. బట్ ఇంకా దోశ పిండికి నానేసాను మార్నింగ్. సో దోశ పిండి రుబ్బాలి, పల్లీలు వేయించి పెట్టుకోవాలి పొద్దున్నకి, అంతే. వచ్చేసి పాలు తోడేసేసి అప్పుడు ఫ్రెష్ అయ్యి పడుకోవడమే. పనులన్నీ అయిపోయాక ఫ్రెష్ అయితేనే మంచిగా అనిపిస్తుంది. మధ్యలో ఫ్రెష్ అయిపోయి మళ్ళీ పనులు చేయాలంటే నచ్చదు. వచ్చేసాం ఇంటికి.
ఇక రాగానే ఫస్ట్ దోశ బ్యాటర్ అవి మిక్స్ చేసుకున్నానండి. గ్రైండర్లో వేసే కన్నా మిక్సీలోనే ఎక్కువ వేసేస్తూ ఉంటాను. ఎందుకంటే గ్రైండర్ పెద్ద సెటప్ లాగా అనిపిస్తుంది అన్నమాట. ఆ రాళ్ళు అవి పెట్టి ఇవన్నీ మళ్ళీ అందులోంచి తీసి ఎందుకున్నా మరి అది కొంచెం పెద్ద సెటప్ లా అనిపిస్తుంది. సో అందుకని ఎక్కువ మిక్సీలో వేసేస్తా. ఓన్లీ గారెలకి అలా వేసేటప్పుడు మాత్రం గ్రైండర్ పెడతా. గారెలు వేసేటప్పుడు గ్రైండర్లో చాలా బాగా వస్తుంది. అంటే ఏరియేషన్ వస్తుంది కదా మనకి బ్యాటర్లో, సో మంచిగా గుల్లగా వచ్చి మంచిగా వస్తాయి అనమాట. సో దోశల పిండి రుబ్బేసుకొని పాలు తోడు పెట్టేసుకొని రేపు పొద్దున్నే పల్లి చట్నీకి రెడీ చేసుకొని వేయించడానికి అవన్నీ రెడీ చేసుకుంటున్నా. మా వారు కొంచెం కిచెన్లోకి వచ్చి నాతో హెల్ప్ చేస్తున్నారన్నమాట. ఎందుకంటే పొద్దున్న నుంచి తిరుగుతూ ఎప్పుడో పొద్దున్న వెళ్ళా ఇంట్లోంచి బయటికి, సో తిరుగుతూనే ఉన్నా కదా, I help you అని చెప్పి రేపు పొద్దున్నకి వెజిటబుల్స్ చాప్ చేస్తున్నారన్నమాట. అక్కడ ఆయన కొన్ని ఏమన్నా రెడీగా చాప్ చేసి ఉంటే మనము వండేసుకోవడానికి ఈజీగా అయిపోతుంది కదా. మొత్తానికి ఈ రోజంతా కూడా అనుకున్న పనులన్నీ కూడా సవ్యంగా సక్రమంగా జరిగాయి. ఇంకా నా అవతారం చూసారు కదా, చీర అయితే కట్టుకున్నా కానీ జుట్టు అంతా పిచ్చి పిచ్చిగా అయిపోయింది. బట్ పనిలో ఉంటే ఏమో చూసుకోం కదా, సో నేను ఇంకా అలాగా నా పనులు ఫినిష్ అయిపోవాలి అన్నట్టుగా చేసుకుంటూ ఉన్నా అనమాట. సో మొత్తానికి it was a good day. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.